మహాశివరాత్రి సందర్భంగా మనం నెల్లూరు జిల్లా సంఘం శ్రీ రాజరాజేశ్వరి పీఠంలో ఈ యొక్క పిరమిడ్ ధ్యానం మనం ఇవాళ శివధ్యాన మహాయజ్ఞం, అఖండ శివ మహాధ్యాన యజ్ఞాన్ని నిర్వహిస్తున్నాం. ఇందులో ఆత్మజ్ఞాన బోధ, ధ్యానం రెండు ఉన్నాయి. ఇప్పుడు మన పీఠంలో ప్రధానంగా ఈయన కృష్ణానంద స్వామి, ఈయన కృష్ణ భక్తుడు. ఒక ఇరవై సంవత్సరాలు అక్కడ బృందావనంలో ఉన్నారు. అక్కడంతా పెద్ద పెద్ద గురువులకి సేవ చేసి మంచి ఆత్మజ్ఞానాన్ని పొంది గురువు దగ్గర ఏ విధంగా శిష్యుడు ఉండాలా అనేది మన ఆశ్రమంలో అందరికీ నేర్పించాడు. గురువే దైవం అనే భావంతో ఈయన ఆ మార్గంలో ఎంచుకొని గురుసేవ, శివుడికి మనం ఇది చేస్తూ ఉన్నాము, ఈశ్వరుడికి సేవ చేస్తూ ఉంటారు, అభిషేకాలు, పూజలు. ఎవరు వచ్చినా ప్రేమగా పలకరీయటం. ఇప్పుడు మనకి కృష్ణానంద స్వామి ఇప్పుడు మాట్లాడతారు. ఆయన అనుభవాలు, ఆయన గురువులు ఏంటి, ఈ ఆశ్రమంలో ఏంది ఆయన తెలుసుకున్నది, ఇవన్నీ కూడా ఆయన మాట్లాడతారు.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ parabrahma తస్మై శ్రీ గురువే నమః. అఖండ మండలాకారం వ్యాప్తిమేన చరాచరం తత్పదం దర్శితమేన తస్మై శ్రీ గురువే నమః. అజ్ఞానతిమిరారస్య జ్ఞానానచలాకయా చక్షురుమిళితం येన తస్మై శ్రీ గురువే నమః. ఠాకురు హమరే రమణ బిహారీ హమ్ హే రమణ బిహారీ కే. ఠాకురు హమరే రమణ బిహారీ హమ్ హే రమణ బిహారీ కే. సాధు సేవా ధర్మ హమారా, సాధు సేవా ధర్మ హమారా, సాధు సేవా ధర్మ హమారా. कोई भला कहे चाहे बुरा कहे हम उसके सदगुरु प्यारी के हम। कोई भला कहे कोई भला कहे सब सदगुरु हम हो गया सदगुरु प्यारी के। साधु सेवा धर्म हमारा कामना दुनिया दारी से।
कोई भला कहे चाहे बुरा कहे हम ओ सुखे सदगुरु ప్యారీ కే. ఓం గురుభ్యో నమః. నేను ఇంతకుముందు హరిద్వార్లో ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఉన్నాను. అక్కడి నుండి మన స్వామీజీగా ప్రోగ్రాం చూస్తుంటే చాలా మంచిగా అనిపించింది. ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ మన శ్రీ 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 rajarajeswarananda కృపా కటాక్షల వలన శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామిని పూజ విధానం దొరికింది. సేవ చేసుకుంటూ ఉంటున్నాను. నాకైతే ఈ మధ్యలో చాలా మంచిగా జరిగింది కాబట్టి ఇక్కడ నేను ఒక మూడేళ్ళు దాటిపోయింది. మన స్వామీజీ చాలామంది ఫుల్ పవర్ నాకైతే కనిపించింది. మీకు కూడా ఇదే పవర్ రావాలని మనసారా దేవుని కోరుతున్నాను. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం ఓం నమో భగవతే రుద్రాయ, ఓం నమో భగవతే రుద్రాయ, ఓం నమో భగవతే రుద్రాయ. నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రియగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రియగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం నమస్తే అస్తు భగవాన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రియగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.